ఇప్పుడు మనం చూస్తున్న వెరైటీస్ అన్నీ కూడా అండి, ఇవన్నీ కూడా మనకు 1800 2000 వరకు ఉంటాయి. కానీ మనం క్లియరెన్స్ సేల్లో డిస్కౌంట్లో ఈ శారీ ప్రతి శారీ కూడా 750 రూపీస్కి ఇస్తున్నామండి ఒక శారీ. ఇప్పుడు ఉన్న ఫెస్టివల్ సీజన్, వెడ్డింగ్ సీజన్లో పెట్టుబడికి కానీ గిఫ్ట్ పర్పస్ కానీ ఇవన్నీ ఇవ్వడానికి రీజన్ ఏంటంటే కంప్లీట్గా సింగిల్ శారీస్ అండి, సింగిల్ పీస్ శారీస్ ఇవన్నీ కూడా. ఇలా చూడండి ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా. ఇది వచ్చేటప్పటికి మంచి parrot green colour tissue sari అండి. ఈ శారీ వచ్చేటప్పటికి మంచి చందేరి కాటన్ అండి. మనకి ఇది ఆల్మోస్ట్ మీకు మార్కెట్లో అయితే 2000కి తక్కువ రాదు. ఇలాగ వస్తుంది. బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. ప్రతి శారీ కూడా మనము ఇది వచ్చేటప్పటికి కోటా అండి, కోటా శారీ, కాంట్రాస్ట్ బార్డర్, ఇదంతా కూడా ప్రింట్ కాదండి, వీవింగ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు బ్రోకెట్ వస్తుందండి. ఇలా వచ్చేటప్పటికి మంచి పేస్టల్ కలర్ అండి. 750 రూపీస్కి చాలా రీజనబుల్ శారీ అండి ఇది. స్టోర్కి వచ్చినా సరే ఆన్లైన్లో బుక్ చేసుకున్నా ఓకేనండి. ఇది చూడండి వామ్ సిల్క్ అండి, వామ్ సిల్క్ శారీ అంతా కూడా ఈ బూటీ కట్చింగ్ వరకు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుందండి. చందేరిలో ప్రింట్ అండ్ వీవింగ్ అండి. ఇది వచ్చేటప్పటికి వీవింగ్, ఈ ఫ్లవర్ డిజైన్ వచ్చి ప్రింట్ అండి. పళ్ళు, బ్లౌజ్ అండి బ్రోకెట్. ఈ శారీ కూడా మనకు 750 రూపీస్ అండి. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, light lemon yellow, brocade weaving వస్తుంది. బోత్ సైడ్ బార్డర్స్ కాంట్రాస్ట్ వస్తాయండి. కోటా అండి, సిల్క్ కోటా చీర. ఏది కూడా మీరు వీడియోలో చూసుకుంటే డబల్ కలర్ లేకుండా సింగిల్ పీస్లు ఉన్నాయన్నీ క్లియరెన్స్ చేస్తున్నామండి. ఇలా చూడండి మంచి ఎల్లో కలర్, ఇది కోటా అండి, వీవింగ్ శారీ. బాటమ్ బార్డర్ వచ్చేటప్పుడు మంచి పైతానీ స్టైల్ వచ్చింది. మరొక వెరైటీ అండి, చందేరి కాటన్. చందేరి కాటన్ ఇది ఒక డిజైన్ అండి. బార్డర్ చూడండి పెద్దగా స్కర్ట్ బార్డర్ లాగా వస్తుంది. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. శారీ కూడా ఏంటంటే చాలా ఉంది ఐటము చూడండి. మంచి బ్లూ కలర్ అండి, all over tissue, black combination వచ్చింది దీనికైతే. చందేరి కాటన్లోనే మరొక వెరైటీ అండి. 750 రూపాయలకి ఈ క్వాలిటీలో శారీ మనకు ఎక్కడా దొరకదండి. శారీ వచ్చేటప్పటికి మనకు ఇది 2000 పైనే ఉంటుందండి మార్కెట్లో అయితే. ఇలా చూడండి మరొకటి సిల్క్ కోట, ఇదంతా కూడా వీవింగ్ అండి, multi colour weaving, zari weaving వస్తుంది. శారీ ఇలా వస్తుందండి. ఇలా చూడండి మంచి చందేరి ఉంది. చందేరిలో ఇక్కత్ డిజైన్ తీసుకున్నాము, గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్ వస్తుందండి. చందేరి కాటన్లో మరొక వెరైటీ అండి, ప్యూర్ కాటన్ అండి ఇది. అన్నీ కూడా సింగిల్ పీసులు ఉన్నాయన్నీ కూడా మనం ఇలాగా వీడియోలో చూపించి క్లియరెన్స్ సేల్ పెట్టుకున్నామండి.
మంచి బ్లూ కలర్ అండి. ఎల్లో కలర్ అండి, మంచి ఎల్లో కలర్, గంధం కలర్ అంటారు దీన్ని. మనకు ఇవి మెహందీ పర్పస్ కూడా మనకు పనికొస్తాయండి. హల్దీ ఫంక్షన్ కూడా పనికొస్తుంది ఎల్లో అయితే. ఇది చూడండి, మంచి వెంకటగిరి పట్టు డిజైన్ అండి. ఫ్యాన్సీ శారీ, సిల్క్ కోట అండి. Parrot green silver zari combination, silk Kota sari, Chanderi cotton అండి. ఇది చూడండి, అంత హ్యాండ్ వర్క్ అండి. ఇది హ్యాండ్ తోటి బ్రష్ కోట్ చేసింది. బోత్ సైడ్ వచ్చేటప్పటికి మనకు కడ్డీ బార్డర్లు వస్తాయి ఇలాగా. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. మంచి ఎల్లో కలర్ అండి. హల్దీ ఫంక్షన్కి మనకు మెహందీ హల్దీ ఫంక్షన్కి అయితే చాలా బాగా పనికి వచ్చే శారీస్ అండి. ఓన్లీ 750 రూపీస్ ఇది. మరొక వెరైటీ అండి, చిక్కు కలర్లోనే ప్రింటింగ్ అండ్ వీవింగ్ వస్తుందండి కాపర్ జరీ తోటి. అన్నీ కూడా శారీస్ ఏవి కూడా డ్యామేజ్ లేదండి. ఈ శారీ చూడండి, మంచి ఎల్లో కలర్ అండి. సూపర్ వెరైటీ అండి, చాలా బాగుంటుంది ఇది. ఇక్కడ వచ్చేటప్పటికి చీకులోనే మరొక కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాం బార్డర్. చందేరిలోనే మరొక వెరైటీ అండి, మంచి రోజ్ పింక్ అండి. వైట్ థ్రెడ్ తోటి వీవింగ్ ఇచ్చాము. బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. గ్రీన్ అండి, మంచి గ్రీన్, 10 ఇంచెస్ బార్డర్ వస్తుంది. చిన్న బూటీ వస్తుంది శారీ అంతా కూడా. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. సీ గ్రీన్ అండి కలర్ వచ్చేటప్పటికి. సీ గ్రీన్కి ఎల్లో కాంబినేషన్ తీసుకున్నాము. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. శారీ అంతా వీవింగ్ అండి. ఇందులో ఏది కూడా నీకు ప్రింట్ చూపించట్లేదండి. ప్రింట్ వచ్చేటప్పటికి మనకు శారీ తక్కువ కాస్ట్ వస్తుంది. ఇదైతే మాత్రం కంప్లీట్ హ్యాండ్లూమ్లో అయితేనే ఈ వర్క్ వస్తుందండి కంప్లీట్గా. మనకు బోత్ సైడ్ బార్డర్స్ కూడా మీరు చూస్తున్న శారీ ప్రతి ఒక్కటి వీవింగ్ శారీ అండి. ఒక బ్యూటిఫుల్ కలర్ అండి, ఆరెంజ్ కలర్కి గోల్డ్ జరీ వీవింగ్ మొత్తం కంప్లీట్గా. ఇక్కడ చూసుకున్నట్టయితే మంచి లైట్ కలర్ అండి, చీకు కలర్, మనకు మంచి బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది కూడా లైట్ గ్రీన్ అండి. ఏది కూడా మనకు అబ్జెక్షన్ చేసే కలర్ లేకుండా చాలా మంచి కలర్సే ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి బార్డర్స్ పోచంపల్లి కాన్సెప్ట్ తోటి వీవింగ్ వచ్చిందండి. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. 750 రేంజ్లో మనకి ఈ రేంజ్ అంటే చాలా తక్కువ రేట్ అండి ఇది. ఏంటంటే మనకు కూడా స్టాక్ ఉండిపోయి ప్లేస్ లేక కొత్త స్టాక్ తేలేకపోతున్నాం కాబట్టి క్లియర్ చేస్తున్నాము. ఇది వచ్చేటప్పటికి టిష్యూ అండి, కంప్లీట్ టిష్యూ వీవింగ్ ఇలాగ ఉంటుంది. గిఫ్ట్ పర్పస్ కూడా మీరు తీసుకెళ్ళి ఇవ్వచ్చండి, వాళ్ళకేం తెలియదు. 750 రూపీస్ ఏదో ఆఫర్లో తెచ్చారని అలాగే ఉండదండి శారీ. దగ్గర ఉన్న వాళ్ళు స్టోర్కి రండి, చూడండి, క్వాలిటీ చెక్ చేయండి. అనదర్ కలర్ పింక్ అండి, పింక్కు సీ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాము. ఇలాగ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్లో సిల్వర్ జరీ తోటి వీవింగ్ ఇచ్చాము. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయండి. ఇది వచ్చేటప్పటికి మంచి సిల్క్ కోట అండి.
ఈ డిజైను, ఈ క్లాత్ అయితే ఎన్ని అమ్మామో అండి చీరలు. అస్సలు ఇవ్వబుద్ధి కావట్లేదు కానీ ఇవ్వాలి. ఇంకా ఏంటంటే ప్లేస్ కావాలి మనకు షాప్లో. ఇలా వచ్చేటప్పుడు మనకు మంచి సిల్క్ కోట అండి. క్వాలిటీ జరీ కానీ చాలా మంచి వెరైటీ అండి ఇది. ఇలాగ వస్తుంది బ్లౌజ్ బ్రోకెట్, శారీ కట్టు చెంగు వరకు కూడా మనకి ఇలాగ వస్తుందండి. అనదర్ కలర్ అండి, మంచి బ్లూ కలర్, వైట్ థ్రెడ్ తోటి వీవింగ్ అండి. ఇది చూడండి, 2000 3000 కూడా ఉంటుందండి ఈ శారీ. ఇది కూడా మనకు తక్కువ రేట్ చేసి ఇస్తున్నాము. ప్యూర్ చందేరి అండి. చందేరిలో ఈ విధంగా వచ్చింది. అనదర్ వెరైటీ అండి, మంచి చందేరిలోనే బ్లూ కలర్కి కాపర్ జరీ వీవింగ్ వచ్చిందండి. ఇది ఒక్కటి మనం వీడియోలో చూసిన దాంట్లో ఇది ప్రింట్ అండి, పోచంపల్లి ప్రింట్ వచ్చింది. ఇది కంప్లీట్ ప్రింట్. ఇది చూడండి, లైట్ ఎల్లో అండి, మంచి ఎల్లో కలర్, లెమన్ ఎల్లో అంటే lemon yellow, silver zari combination, pure silk Kota అండి. ఏంటంటే సెట్ వైజ్ వచ్చినాయి, సెట్ అమ్మేసాము, సింగిల్ పీస్లు ఉన్నాయి కాబట్టి క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నామండి. చూడండి, ఇంకో ఎల్లో కలర్, మంచి మామిడి పండు ఎల్లో అండి. లైట్ లైట్ లెమనిష్ కలర్ అండి, మంచి ఏమంటారు పిచ్చి మిఠాయి కలర్, పిస్తా గ్రీన్ అండి, పిస్తా గ్రీన్. ఇంకొన్ని ఇంకా ఉన్నాయి చూపిస్తాను. ఇలా వచ్చేటప్పటికి క్రీమ్ ఎల్లో అండి. ఇవి కూడా 750 అండి. డార్క్ గ్రీన్ పింక్ కాంబినేషన్ అండి. లైట్ ఎల్లో అండి. ఆనంద బ్లూ, ఆనంద బ్లూలోనే ఇంకో శారీ అండి. ఏది కూడా సింగిల్ పీస్లు ఉన్నాయి కాబట్టి ఇచ్చేస్తున్నామండి. చూడండి, డార్క్ గ్రీన్, ఎల్లో అండి, బ్లూ, వామ్ సిల్క్లో బ్లూ అండి, ఎల్లో అండి. ఎల్లో లెక్క ఎందుకు చూపిస్తున్నానంటే వెడ్డింగ్ సీజన్ కదండి, హల్దీ ఫంక్షన్కి మీకు యూజ్ అవుతాయని ఇస్తున్నాము. చందేరిలో మంచి కాటన్ అండి, పింక్ అండి, పింక్ బ్లూ, ఎల్లో అండి. ఇదైతే చాలా బాగుంది క్లాత్. అస్సాం సిల్క్లో ఎల్లో కలర్ అండి, light lemon yellow, organza cloth అండి. బ్లూ అండి, వామ్ సిల్క్, పింక్ అండి, dark green blue combination, Venkatagiri పట్టు డిజైన్ అండి. ఇది ఫ్యాన్సీలో వచ్చింది, బాగా నడిచిన ఐటమ్ అండి ఇది. ఇలాగ వస్తుంది. పింక్ అండి, చందేరిలోని ఇది ఒక వెరైటీ అండి. ఎల్లో 750 రూపీస్కి చాలా మంచి ఐటమ్ అండి ఇది. ఇలాగ వస్తుందండి. ఇలాగ వస్తుందండి. మెజెంటా కలర్ అండి.
ఇలాగ వస్తుందండి. బ్లూ కలర్, ఫ్యాన్సీ కలర్ అండి, చాలా బాగుంటుంది. అగైన్ ఎల్లో అండి. ఎల్లోలోని మరొక డిజైన్ అండి. గ్రీన్ అండి. సిల్క్ కోట అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగా మేము శారీ సింగిల్ శారీ మిగిలిపోయింది. ఇలాగ వస్తుందండి. ఎల్లో అండి. మెరూన్ కలర్ ఇలాగ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి కలంకారీ డిజైన్ అండి, ఆర్గంజాలో సిల్క్ కోట అండి. మంచి ఆర్గంజా క్లాత్ అండి. ఎల్లో అండి, ఎల్లో బ్లూ, మంచి కంచిపట్టు డిజైన్, ఫ్యాన్సీ శారీ ఇది. గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్. గ్రీన్స్ అన్ని బాగా మిగిలిపోయాయి ఎక్కువగా. అగైన్ గ్రీన్ అండి. మంచి మెరూన్ కలర్ అండి. చూసారు కదండి, శారీస్ అన్ని కూడా 2000, 2500 ఉన్న శారీస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ చేసేసి ఆల్మోస్ట్ మీకు 70% డిస్కౌంట్ చేసి 750 రూపాయలకి ఇస్తున్నామండి.